మార్గశిర లక్ష్మీవారం కథ. పూర్వకాలమున సుశీల అను ఒక బాలిక కలదు. ఆమె చిన్నతనంలో కన్నతల్లి కాలం చేసిన తర్వాత తన తండ్రి వేరొక వివాహం చేసుకొనెను. వచ్చిన ఆ సవతి తల్లి సుశీలతో ఇంటి పనులు చేయించుచు తన విశ్రాంతి తీసుకుంచుండెను. కాలక్రమంలో సుశీల సవతి తల్లికి ఒక మగపిల్లవాడు జన్మించెను. ప్రతిరోజు ఆ పిల్లవానికి కూడా ఆడించమని సుశీలను పురమాయించెను. పురమాయించి బదులుగా ఒక చిన్న బెల్లం ముక్కను తినమని ఇస్తూ ఉండెను. ఇంటి పనులు చేయించుచు మరియు శిశువుతో కష్టపడుచున్న సుశీల స్థితికి విచారించి ఇరుగు పొరుగు వారు ఆమెను శ్రీ మహాలక్ష్మిని ఆరాధింపమని చెప్పిరి. ఆ మాట వినిన సుశీల మట్టితో శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను చేసి తన కన్న తల్లి వలె భావించి నిత్యము పూజించుచుండెను. తన సవతి తల్లి ఇచ్చిన బెల్లపు ముక్కను అమ్మవారికి నివేదన చేయుచుండెను. కొంతకాలముకు సుశీలకు యుక్త వయసు వచ్చినది. తన తల్లిదండ్రులు ఆమెకు తగిన యువకునికిచ్చి వివాహము చేసిరి. ఆమె తన అత్తవారింటికి వెళుతూ తనతో పాటు నిత్యం పూజ చేయు శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను తీసుకొని వెళ్ళెను. అంత నా పుట్టింటిన గల సిరి సంపదలు కూడా సుశీల వెంట వెళ్ళిపోయాను. అత్తింటి వారు అకస్మాత్తుగా వృద్ధి చెందిన సిరి సంపదలు చూసి ఆశ్చర్యపడుచు తమ కోడల అదృష్టమును మెచ్చుకొని ఆమెను ఆప్యాయంగా చూసుకొనుచుండిరి. కొంతకాలం తర్వాత సుశీలకు తన పుట్టింటి వారు దారిద్ర్యమును అనుభవించుచున్నారని తెలియవచ్చింది. వారికి సహాయం చేయదలిచి తన భర్తను అడగగా అతను సమ్మతించెను. అంత తన సవతి తమ్ముడిని పిలిపించి ఒక కర్రకు జోలి కట్టి ఆ జోలి యందు బంగారు నాణెములు పోసి ఇంటికి తీసుకెళ్ళమని చెప్పాను. తన అక్క చేసిన సహాయానికి ఆనందభరితుడై తన తమ్ముడు తిరుగు ప్రయాణం చేశాను. మార్గమధ్యమున కాలకృత్యములు తీర్చుకుని చూసు చూసుకొన్న బంగారు నాణెములు గల జోలికర్ర కనిపించలేదు. ఎవరో దొంగతనం చేసినారని గ్రహించి బాధతో తన ఇంటికి వెళ్ళిపోయాను. తర్వాత కొంతకాలమునకు ఆ తమ్ముడు సుశీలను కలవగా సంభాషణ మధ్యలో తను బంగారు నాణెముల జోలెను పోగొట్టుకున్న విషయము చెప్పి దుఃఖించెను. అంతా ఆ సుశీల దిగులు చెందకమని ఊరడించి మరలా సహాయం చేయదలిచి ఒక చెప్పుల జోడు నిండా వరహాలు పోసి తన తండ్రికి ఇవ్వమని చెప్పాను. కాగా తిరుగు ప్రయాణంన ఒక కుక్క వరహాలు గల అతని చెప్పును నోట కలుచుకొని పారిపోయాను. మరలా దుఃఖించుచు అతను ఇంటికి చేరెను. కొంతకాలం తర్వాత సుశీలకు ఈ విషయం కూడా తెలియవచ్చి ఈసారి బాగా ఆలోచించి తన తమ్ముడికి ఒక గుమ్మడికాయ నిండా రత్నాలు పోయించి తన సవతి తల్లికిమ్మని చెప్పాను. ఆ తమ్ముడు తిరుగు ప్రయాణంన ఒక చోట కూర్చుని చద్ది చిన్నుచుండగా అక్కడికి వచ్చిన ఒక వ్యక్తి ఆ గుమ్మడికాయ దొంగతనం చేసి పారిపోయింది. ఇది గ్రహించిన ఆ తమ్ముడు బాధపడి తన దురదృష్టమును నిందించుకొంచు తిరిగి ఇంటికి చేరెను. ఇట్లుండా తన పుట్టింటి వారిని చూడవలనని కోరిక కలిగి సుశీల ఒకనాడు ఆమె పుట్టింటికి వెళ్ళెను. తన తమ్ముడి ద్వారా నిజం జరిగిన విషయములు తెలుసుకుని విచారించెను.
తన పుట్టింటి వారి దారిద్ర్యమును పోగొట్టుటకు ఏమి చేయవలనో తీవ్రంగా ఆలోచించి తను నిత్యము పూజించి శ్రీ మహాలక్ష్మిని పూజించిన సంపదలు కలగగలవని గ్రహించి తన సవతి తలిచే శ్రీ మహాలక్ష్మి వ్రతము చేయుటకు నిశ్చయించుకున్నది. తన పుట్టింటి వారిని తనతో పాటు అత్తింటి వారికి తీసుకుని వెళ్ళినది. ఇంతలో మార్గమాసము ప్రారంభమైంది. మొదటి లక్షం వారం వచ్చింది. నియమనిష్టలతో సాయంకాలంలో శ్రీ మహాలక్ష్మి పూజ చేయవలసి ఉన్నదిగా ఆ రోజు ఏమీ తినవద్దని సుశీల తన సవతి తల్లికి చెప్పాను. కానీ ఆ సవతి తల్లి పిల్లలకు భోజనం పెడుతూ ఆకలికి తట్టుకోలేక తను కూడా చద్దన్నము తినడం. ఉపవాస దీక్షను ఆమె పాటించలేదు కనుక పూజ చేయరాదని మరుసటి లక్షం వారం చేసేదమని సుశీల చెప్పాను. రెండవ లక్షం వారం సాయంత్రము ఆ తల్లి ఆ సవతల్లి స్నానం చేసుకుని తలకు నూనె రాసుకోను. ఇది అమంగళ సూచకం కనుక పూజను మరుసటి వారము చేసేదనని సుశీల చెప్పాను. మూడవ లక్షం వారం సాయంత్రము ఆ సవతల్లి పిల్లలకు జడలు వేయచు తాను కూడా తలదువ్వుకొను. సంధ్యా సమయంలో కేశాలంకరణ అమంగళకరం కనుక ఆ పనికి సుశీల విచారించను. మరుసటి లక్ష్మీవారం తన సవతల్లిని నిష్టగా ముచ్చదలిచి ఆమెను ఒక గృహమున కూర్చుండబెట్టి బయట గడియ వేశాను. కాసేపు అక్కడికి పిల్లలు ఆడుకుని వచ్చి అరటిపండు తిని వాటి తొక్కలను గృహద్వారం వద్ద వేసిరి. ఆకలికి తట్టుకోలేక ఆ సవతల్లి ఆ తొక్కలను తిను. ఆ విషయం తెలిసి సుశీల బాధపడాను. ఇంతలో ఆఖరి లక్షం వారం వచ్చింది. శ్రీ మహాలక్ష్మి పూజకు శ్రేష్టమైన మార్గశిర మాసము వెళ్ళిపోయిన మంచి అవకాశం చేజారిపోగలదని గ్రహించి ఈసారి ఎట్లయినా తన సవతి తల్లితో పూజ చేయవలని పట్టుదలతో వ్రతభంగం కాకుండా తన తల్లి కొంగును తన చీర కొంగుతో ముడివేసుకుని ఏ విధమైన నియమభంగము కలగకుండా జాగ్రత్త పడింది. ఆనాడు సాయంత్రం తనతో పాటు తన సవతి తల్లితో కూడా శ్రీ మహాలక్ష్మి పూజ చేయించారు. పూజానంతరమున ప్రసన్నరాలైన శ్రీ మహాలక్ష్మి సుశీల పెట్టిన నివేదనను స్వీకరించి ఆ సవతి తల్లి పెట్టిన నివేదనను తిరస్కరించింది. భక్తి శ్రద్ధలతో సుశీల ఇది ఏమని అడగగా ఆ శ్రీ మహాలక్ష్మి, ఓ సుశీల, నీ చిన్నతనమున నువ్వు నా పూజ చేయనప్పుడు ఈ నీ సవతి తల్లి కోపగించి చీపురుతో నిన్ను కొట్టింది. ఆ దోషం వలన నేను ఆమె నివేదనము స్వీకరించలేకపోయాను అని చెప్పాను. దానికి ఆ సుశీల తన సవతి తల్లి చేసిన పనిని మన్నింపమని ప్రార్థింపగా అట్లనే అని అమ్మవారు పలికి నివేదనము స్వీకరించింది. వారి ఇరువురి ఇంట సుఖ సంపదలు వృద్ధి చెందగలవని వరం ఇచ్చాను. ఆ ప్రభావమున తన సవతి తల్లి ఇంట సంపదలు క్రమంగా వృద్ధి చెందసాగాను. అటు పిమ్మట ప్రతి సంవత్సరం వచ్చి మార్గశిర మాసమున ఐదు లక్షం వారములు నియమనిష్టాలతో శ్రీ మహాలక్ష్మి పూజ చేసి తమ తమ శక్తి కొలది పరమాన్నము, పులగము, బూరెలు, అప్పాలు మొదలైన వాటిని నివేదనము చేయుచు వారి ఇరువురి కుటుంబంలో సుఖ సంపదలతో ఆనందముగా ఉండిరి. ఓం నమో మహాలక్ష్మీ దేవ్యే నమః.